నేను షీలా. మాంసాహారం కోసం కోళ్లు, బాతులు, గొర్రెలు, మేకలు పెంచడం అనాదిగా ఉన్నదే. కాలక్రమంలో కుందేళ్లు, ఈము, కౌజుపిట్టలు ఈ జాబితాలో చేరాయి. అందుకే అందరూ చేసే వ్యాపారాలు కాకుండా కాస్త కొత్తగా చేయాలని అనుకున్నాడు ఈ యువ రైతు. అందులోనూ ఇప్పుడున్న పరిస్థితుల్లో కూలీల సమస్య ఎక్కువ. అందుకే సులువుగా వ్యాపారం సాగిపోయే విధంగా కౌజు పిట్టల పెంపకాన్ని ఎంపిక చేసుకున్నాడు. అతి తక్కువ స్థలం, తక్కువ పెట్టుబడి, తక్కువ సమయంలోనే చేతికి వచ్చే కౌజు పిట్టల పెంపకంలో రాణిస్తున్న రంగారెడ్డి జిల్లా యువ రైతు అనుదీప్ విజయగాథను తెలుసుకుందాం ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో. రంగారెడ్డి జిల్లా మేడ్చల్ మండలం కొంపల్లికి సమీపంలో గుండ్లపోచమ్మ గ్రామంలో కౌజు పిట్టల పెంపకం చేపట్టాడు అనుదీప్. బాయిలర్ కోడితో పోల్చితే చాలా సులభతరంగా వీటి పెంపకం చేపట్టవచ్చు. చికెన్తో పోల్చుకుంటే కౌజు పిట్టల్లో పోషక విలువలు ఉండడం వల్ల మార్కెట్లోనూ వీటికి డిమాండ్ ఉంది. దానికి అనుగుణంగానే కౌజు పిల్లలను పెంచుతున్నాడు అనుదీప్. పెంపకంలోనూ బ్రూడింగ్ పద్ధతిని అనుసరిస్తున్నాడు. ఈ పద్ధతిలో పిట్టలు తొందరగా బరువు పెరుగుతాయి, త్వరగా అమ్మకానికొస్తాయి. మరి ఈ బ్రూడింగ్ పద్ధతిని ఏ విధంగా చేపట్టాలో యువ రైతు అనుదీప్ మాటల్లోనే విందాం.
హైదరాబాద్ దగ్గరలో అయినటువంటి గుండ్లపోచంపల్లి విలేజ్ కొంపల్లి దగ్గరలో మా quail farm అనేది ఉంది. సో కౌజు పిట్టల పెంపకం అనేది చికెన్ మన బ్రాయిలర్ కోడితో పోల్చుకుంటే చాలా సులభతరం అండి. ఎందుకంటే మనకు quail అనేది ఇరవై ఎనిమిది రోజులలో మన మార్కెట్లో సేల్ చేసేయగలిగే పరిస్థితిలోకి వచ్చేస్తుంది. చికెన్తో పోల్చుకుంటే ఏంటంటే కౌజు పిట్టలో కొంత పోషక విలువలు అనేటువంటి అధికంగా ఉండడం వల్ల ప్రస్తుత పరిస్థితులలో కౌజు పిట్టకి మంచి డిమాండ్ ఉంది. సో దానికి అనుగుణంగా మేము ఇక్కడ కౌజు పిట్టల పెంపకం అనేది చేపట్టడం జరిగింది. కౌజు పిట్టల పెంపకం అనేది ఎలా ఉంటుందంటే బ్రూడింగ్ పద్ధతిలో మేము పెంపకం అనేది చేపట్టాము. బ్రూడింగ్ చేయడం వల్ల ఏంటంటే కౌజు పిట్టల అనేది తొందరగా మనకు శరీర బరువు అనేది పెరుగుతుంది. సో మనం తొందరగా సేల్ చేసుకోగలిగే బరువుకు వచ్చేస్తుంది అనమాట. సో బ్రూడింగ్ ఎలా చేసుకోవాలంటే ఒక సెవెంటీ టు హండ్రెడ్ what బల్బుతోని ఒక నాలుగు బల్బు కనుక ఏర్పాటు చేసుకొని దాన్ని పెట్టుకోగలిగితే కౌజు పిట్టకి సరిపడా అంటే ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రత అనేది అవసరం పడుతుంది. సో ఆ ఉష్ణోగ్రత అనేది బ్రూడింగ్ పద్ధతిలో చేస్తే ఏంటంటే సరిపడా ఉష్ణోగ్రత అనేది అందుతుందన్నమాట కౌజు పిట్టకు అనేది. బ్రూడింగ్ అనేది ఇప్పుడు బ్రాయిలర్ కోళ్ళ పెంపకంలో అయితే ఎలా చేస్తామో కౌజు పిట్టల పెంపకం వల్ల కూడా సేమ్ అలానే చేయాల్సి ఉంటుంది.
చిన్న పిల్లల పెంపకం దశలో బ్రూడింగ్ అనేది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే చిన్న పిల్లలు ఉష్ణోగ్రత సరిగా అందకపోతే చనిపోయే అవకాశాలు అంటే ఎక్కువ ఉన్న ఎక్కువ ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ప్రస్తుతం ఏంటంటే ఎండాకాలం కాబట్టి మనకు టెంపరేచర్స్ అనేటివి ఒక నలభై ఒకటి నుంచి నలభై ఏడు డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రత ఉంటుంది. అందుకని చెప్పేసి మేము ప్రస్తుతం దానికి సరిపడా అంటే గాలి అందేలాగా కొంత ఓపెన్ ప్లేస్లో పెంచడం జరుగుతుంది. అదే మనం చలికాలం కానీ వర్షాకాలంతో కానీ చూసుకున్నట్లయితే ఉష్ణోగ్రతలు అనేటప్పుడు చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. సో ఆ పరిస్థితులలో కొంత తార్పాలతోటి ఏర్పాటు చేసుకుని ప్రత్యేక వసతులు ఏర్పాటు చేసుకొని ఒక ముప్పై ఎనిమిది డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రత ఖచ్చితంగా అందియవలసి ఉంటుంది. సో అట్లాంటి పక్షంలోనే మనకు కౌజు పిల్ల అనేది కొంచెం తొందరగా మనకు కావాల్సినటువంటి ఒక నూట డెబ్బై గ్రాముల నుంచి ఒక రెండు వందల గ్రాముల బరువు అనేది మనకు వస్తుందన్నమాట. సో ఈ ఎండాకాలం కాబట్టి కాస్త ఓపెన్గా ఓపెన్గా మేము పెంపకం అనేది చేపట్టాము. ఎక్కువ ఉష్ణోగ్రతలు బయట ఎక్కువ ఉన్నాయి కాబట్టి. అదే మనం చలికాలం కానీ ఇట్లా కానీ చూసుకుంటే బ్రీ బ్రూడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేది అక్కడ. సో దానివల్ల ఏమవుతుందంటే మొటాలిటీ అనేది మనకు తగ్గిపోతుంది అన్నమాట. చిన్న పి చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఫస్ట్ ఒక నాలుగైదు రోజులు మనం ఉష్ణోగ్రత అనేది ఖచ్చితంగా ఒక ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రత అందియగలగాలి మనం.
కౌజు పిట్టల పెంపకంలో చిక్స్ ఎంపిక అనేది ఎంతో ముఖ్యమైనది. వీటిని ఎక్కడి నుంచి తీసుకుంటున్నాం, ఇవి ఎంత ఆరోగ్యంగా ఉన్నాయి అన్నదే ప్రధానం. ఆరోగ్యకరమైన చిక్స్ను ఎంచుకోగలిగితే మరణాల సంఖ్య చాలా తక్కువగా ఉంటుందంటున్నారు ఈ రైతు. చిక్స్కు బి కాంప్లెక్స్ ఇవ్వగలిగితే బరువు సక్రమంగా ఉంటుందని, ఒకసారి నూట డెబ్బై ఐదు గ్రాముల నుంచి రెండు వందల గ్రాముల బరువుకు కౌజులు రాగానే వాటిని మార్కెట్లో అమ్ముకోవచ్చని అంటున్నారు. ఇరవై ఎనిమిది రోజుల్లోనే కౌజులు చేతికి వస్తాయని, అంతకు మించి వాటిని పోషిస్తే రైతుకు పెట్టుబడులు పెరిగి మిగులుబాటు ఉండదని అంటున్నాడు.
కౌజు పిల్లల పెంపకంలో ముఖ్యంగా ఏంటంటే చిక్స్ ఎక్కడి నుండి తీసుకుంటున్నాం అనేది ముఖ్య విషయం అండి. చిక్స్ ఎంత హెల్దీగా ఉంటే మనకు ఇక్కడ మోర్టాలిటీ రేట్ అనేది తగ్గుతుందన్నమాట మన కౌజు పిల్లల పెంపకంలో. సో మంచి ఆరోగ్యమైన చిక్స్ కనుక తీసుకోగలిగితే మనకు కౌజు పిల్లల పెంపకంలో మోర్టాలిటీ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో ముఖ్యంగా ఏంటంటే కౌజు పిట్టలకి మోర్టాలిటీ ఇమ్యూన్ పవర్ అనేది చాలా ఎక్కువ అన్నమాట. సో దానివల్ల ఏంటంటే చనిపోయే అవకాశాలు ఇక్కడ చాలా తక్కువ. సో మనకు ఒక్క డే వన్ చిక్స్ అనేటి కౌజు పిల్లలు మనకు ఆరు నుంచి ఏడు రూపాయలలో మనకు లభ్యమవుతున్నాయి. ఒక చిక్ డే వన్ నుండి డే ట్వంటీ ఎయిత్ వరకు పెరుగుతాయి. ఆ పెరిగిన ఈ ట్వంటీ ఎయిట్ డేస్ కాలంలో మనకు ఒక నూట డెబ్బై గ్రాముల నుంచి రెండు వందల గ్రాముల వరకు మనకు వస్తుందన్నమాట బరువు ఒక కౌజు పిట్టది. సో నూట డెబ్బై గ్రాములు అయితే ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు మనం మార్కెట్లో సేల్ చేసుకోవచ్చు అనమాట. నూట డెబ్బై గ్రాముల నుంచి రెండు వందల గ్రాముల వరకు కౌజు పిట్ట బరువు అనేది వచ్చినప్పుడు మనం మార్కెట్లో సేల్ చేసుకోగలుగుతాము. ఇందులో ముఖ్యంగా ఏంటంటే చిక్స్ ఒక నాలుగు నుండి ఐదు రోజుల ప్రాంతంలో మనం బి విటమిన్ కనుక కాంప్లెక్స్ కనుక వాటికి నీళ్ళలో కలిపియగలిగితే దాని శరీర బరువు శరీర నిర్మాణం అనేది సక్రమంగా జరిగి బరువు అనేది తొందరగా వచ్చే అవకాశాలు ఉంటాయి చిక్స్కి. సో దాన్ని కూడా ఏంటంటే మనం మొదటి నాలుగైదు రోజులు కొంచెం జాగ్రత్తగా మనం చిక్స్ని కనుక చూసుకోగలిగితే మనకి ఇక్కడ మొటాలిటీ అనేది చాలా నివారించగలుగుతామండి. ముఖ్యంగా కౌజు పిట్టల పెంపకంలో వీటికి డిసీజ్ అనేది చాలా తక్కువ అండి. సో అందువల్ల మనకేంటంటే మెడిసిన్ కాస్ట్ అనేది ఇందులో చాలా తక్కువ పడుతుంది. ముఖ్యంగా ఏంటంటే కౌజు పిట్టలకి ఇమ్యూన్ పవర్ అనేది చాలా ఎక్కువ. సో డిసీజ్ అనేది చాలా తక్కువగా వస్తుంది. సో ఇంతవరకు అయితే మన ఫామ్లో ఎటువంటి కౌజు పిట్టలకి ఎటువంటి డిసీజ్ అయితే రాలేదు. సో ముఖ్యంగా మేము ఏంటంటే అది ఐదు నుంచి ఆరు రోజుల కాలంలో దాని కాలంలో బి కాంప్లెక్స్ విటమిన్ అనేది మేము ఎక్కువ యూజ్ చేస్తాము. సో దానివల్ల దాని శరీర నిర్మాణం సక్రమంగా జరిగి మనకు కౌజు పిట్ట అనేది హెల్దీగా ఉండడం జరుగుతుంది.
చాలామంది కౌజుల పెంపకంలో వాటికి అందించాల్సిన సదుపాయాల పట్ల అవగాహన ఉండదు. దీనివల్ల సమానంగా ఆహారం, నీరు అందక బరువులో వ్యత్యాసం ఏర్పడుతుంది. ఒకటి అధిక బరువుతో, మరొకటి తక్కువ బరువు కలిగి ఉంటాయి. అందుకే రైతులు ముందుగా ఎన్ని పిల్లలకు ఎన్ని ఫీడర్లు, డ్రింకర్లు పెట్టాలో జాగ్రత్తగా గమనించుకోవాలంటున్నాడు అనుదీప్. ప్రతి వెయ్యి కౌజు పిల్లలకు ఒక డ్రింకర్, ఒక ఫీడర్ ఏర్పాటు చేసుకోగలిగితే ప్రతి పిట్టకు సమానంగా నీరు, ఆహారం అంది సమతుల్యంగా బరువు పెరుగుతాయని అంటున్నాడు. అంతేకాకుండా సీజన్కు తగ్గట్టుగా వాటికి సదుపాయాలను కల్పించాలని, తద్వారా నష్టాలు ఎదురవ్వవని చెబుతున్నారు.
మనం కౌజు పిల్లల కౌజు పిట్టల పెంపకంలో ఫీడ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ థింగ్ అండి. ఎందుకంటే మనం ఎలాంటి ఫీడ్ అయితే ఇస్తామో దానికి తగ్గట్టే మన కౌజు పిట్ట అనేది పెరుగుదల అనేది ఉంటుంది. సో మేమేంటంటే గోద్రేజ్ వాళ్ళది టెన్ డి అని చెప్పేసి ప్రీ స్టార్టర్ ఇస్తున్నామండి. అంటే మార్కెట్లో వివిధ రకాలైనటువంటి ఫీడ్స్ లభ్యమవుతున్నాయి. కాకపోతే ఏంటంటే పూర్తి స్థాయిలో ఇరవై ఎనిమిది రోజులు కనుక మనం ప్రీ స్టార్టర్ కనుక ఇస్తే ఏంటంటే తొందరగా దాని శరీర బరువు అనేది వస్తుంది. సో ప్రస్తుతం మేము టెన్ డి వాడుతున్నామండి ఫీడ్ వచ్చేసి.
సో మనకు ఫీడ్ కాస్ట్ వచ్చేసి ఎలా ఉంటుందంటే వంద కేజీలకి ఒక ముప్పై ఐదు వందలు ముప్పై ఆరు వందలు ఉంటుందండి. సో మనకు ఒక్క కౌజు పిట్ట వచ్చేసి డే వన్ నుంచి డే ట్వంటీ ఎయిత్ వరకు సుమారుగా ఒక నాలుగు వందల గ్రాముల ఫీడ్ అనేది తీసుకుంటుంది. సో దీనివల్ల అంటే ఏంటంటే మనకు ఒక పద్నాలుగు నుంచి పదిహేను రూపాయల ఖర్చు వస్తుంది ఒక కౌజు పిట్టకి ఫీడ్ ఫీడ్ కాస్ట్ వచ్చేసి. మనకు ఫీడింగ్ అనేది ఎలా ఉంటుందంటే కౌజు పిల్లల్లో డే వన్ నుంచి డే పదకొండు రోజుల మనకి అది ఒకలాగా తీసుకుంటుంది, అంటే చాలా తక్కువ మొత్తంలో ఇది కౌజు పిట్ట అనేది తింటుందన్నమాట. అదే డే పదకొండు నుంచి డే పదిహేడు పదిహేడు వరకు ఇంకొకలాగా తింటుంది. అంటే పదిహేడు డే పదిహేడు నుండి ఇరవై ఎనిమిది రోజుల మధ్యలో దాని ఫీడ్ అనేది చాలా ఎక్కువ ఎక్కువ మొత్తాల్లో పడుతుంది. సో మనం ఏం చేయాలి అంటే ఫీడ్ అనేది దానికి ఎల్లవేళలా ఇరవై నాలుగు గంటలు దానికి అవైలబుల్లో ఉండేటట్టు మనం చూసుకోగలిగితే ఏంటంటే అది ఎక్కువ ఫీడ్ తీసుకొని ఈ రోజుల్లో ఈ పదిహేను నుంచి ఇరవై ఎనిమిది రోజుల మధ్యలో దాని శరీర బరువు అనేది తొందరగా పెరుగుతుందన్నమాట. సో మనం ఎంత ఫీడ్ అనేది దానికి ఎంత అవైలబుల్ ఉంచ ఉంచగలిగితే మనకు అంత తొందర ప్రొడక్ట్ అనేది అంత బరువు అనేది తొందరగా వస్తుంది మనకు. ముఖ్యంగా ఏంటంటే చాలామంది ప్రీ స్టార్టర్ అని, స్టార్టర్ అని, పోస్ట్ స్టార్టర్ అని వాడుతున్నారు. కాకపోతే ఏంటంటే కౌజు పిట్టల పెంపకంలో ప్రీ స్టార్టర్ వాడకం వాడ వాడడం వల్ల ఏంటంటే మనకు ఇరవై ఎనిమిది రో ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది రోజులు లేదంటే ఇంకొకటి రెండు రోజులు ఎక్కువ అవుతుంది. ఈ తొ ఇంత తక్కువ కాలంలోనే మనకు శరీర బరువు అనేది ఒక రెండు వందల గ్రాముల వరకు వస్తుందన్నమాట. సో మార్కెట్లో ఎలా ఉందంటే నూట డెబ్బై గ్రాములు వస్తే ఒకలాగా రేటు, అదే నూట ఎనభై గ్రాములు దాటితే ఇంకొకలాగా రేటు ఉంటుంది. కాబట్టి మనం ఫీడ్ మీద ఒక రూపాయి ఎక్కువ ఖర్చు పెట్టగలిగినట్టయితే మనకు తొందరగా తొందరగా వస్తుంది బ్యాచ్ చేతికి, అలాగే బరువు కూడా ఎక్కువ వస్తుంది. సో ఆటోమేటిక్గా ఏమైపోతుందంటే బరువు ఎక్కువ ఉండడం వల్ల మనకు హాస్పిటల్కి రేట్ అనేది ఎక్కువ వస్తుంది, డిమాండ్ అనేది మన ప్రోడక్ట్కి డిమాండ్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఇలాంటి ఇలాంటివన్నీ చూసుకొని మనం ప్రీ స్టార్టర్ కనుక ఎక్కువ వేయగలిగితే ఇరవై ఎనిమిది రోజులు ప్రీ స్టార్టర్ ఒకటే స్టార్టర్ ప్రీ స్టార్టర్ మెయింటైన్ చేయగలిగితే ఫీడ్ మనం తొందరగా మన హాస్పిటల్ అనేది మన చేతికి తొందరగా వచ్చేసి తొందరగా సేల్ చేసుకోగలుగుతాం.
లో కౌజు పిట్టలకు మంచి డిమాండ్ ఉంది. రైతులు దళారులను నమ్మకుండా నేరుగా విక్రయించుకోగలిగితే మంచి లాభాలు పొందవచ్చు అంటున్నాడు ఈ రైతు. ముఖ్యంగా నగర శివారుల్లోని దాబాలకు, రెస్టారెంట్లకు బర్డ్స్ను నేరుగా అమ్ముకోగలిగితే లాభాలు ఆర్జించవచ్చు అంటున్నాడు. కౌజు పిట్టల పెంపకాన్ని చేపట్టాలనుకునే రైతు ముందుగా మార్కెట్ను ఏర్పాటు చేసుకోగలిగితే సాగులో ఇక తిరుగుండదు అంటున్నాడు.
హాస్పిటల్లోకి ఇరవై ఎనిమిది రోజులు దాటిన తర్వాత కనుక మనం ఫామ్లో కనుక ఉంచుకుంటే అది ఫీడ్ అనేది ఎక్కువ మొత్తంలో కన్సంప్షన్ చేస్తుంది. సో దానివల్ల ఏంటంటే ఏదైతే ఫార్మర్ ఉన్నాడో, హాస్పిటల్ రైతు ఉన్నాడో, రైతుకి ఫుడ్ మెయింటెనెన్స్ అనేది ఎక్కువ, ఫీడ్ మెయింటెనెన్స్ అనేది ఎక్కువ మొత్తం ఎక్కువ మొత్తంలో అవుతుందన్నమాట. సో దానివల్ల ఏమవుతుందంటే ఫీడ్ మెయింటెనెన్స్ ఎక్కువైపోతుంది, మనకు మార్కెట్లో వచ్చే ప్రాఫిట్ అనేది తక్కువ తగ్గిపోతుంది. దీనివల్ల రైతు నష్టపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇరవై ఎనిమిది రోజుల తర్వాత మన ఫామ్లో కౌజు పిట్టని ఎంత తొందరగా తీసుకో తీయగలిగితే అంత రైతుకి లాభం చేకూరే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఏంటంటే ఫీడ్ అనేది ఎక్కువ మొత్తం ఎక్కువ మొత్తంలో తీసుకోవడం స్టార్ట్ చేస్తుంది అనమాట ఇరవై ఎనిమిది రోజుల తర్వాత కౌజు పిట్ట అనేది. సో ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది రోజుల మధ్యలోనే మనం మార్కెటింగ్ చేసుకోగలిగినట్టయితే రైతు కొంచెం లాభం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. లేదంటే ఫీడ్ కాస్ట్ అనేది ఎక్కువ ఎక్కువైపోయి రైతుకి ప్రాఫిట్ అనేది తగ్గిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కౌజు పిల్లల పెంపకంలో ఇంకొక అతి ముఖ్యమైన విషయం ఏంటంటే ఫెసిలిటీస్. అంటే అవి ఎన్ని పిల్లలకి ఎంత ఎన్ని ఫీడర్లు పెట్టాలి, ఎన్ని డ్రింకర్లు పెట్టాలి. సో కొంతమంది ఏంటంటే అవగాహన లోపంతో వాటికి సరైన సదుపాయాలు కల్పించ కల్పించరనమాట. సో దానివల్ల ఏంటంటే కౌజు పిల్లలకి సరిసమానంగా ఆహారం అందకపోవడం, ఒకటి ఎక్కువ బరువు పెరగడం, ఒకటి తక్కువ బరువు పెరగడం. సో చూసే కొనేవాళ్ళు ఏంటంటే ఎక్కువ మొత్తం ఎక్కువ మొత్తంలో మనం సేల్ చేసేటప్పుడు ఏంటంటే అరే అవి తక్కువ ఉన్నాయి, ఇవి బరువు ఎక్కువ ఉన్నాయి అన్నట్టు చూస్తారు. సో కాబట్టి ఏంటంటే ఫెసిలిటీస్ అనేది చాలా ముఖ్యమైన విషయం అన్నట్టు కౌజు పిట్టల పెంపకంలో. సో ప్రతి వంద కౌజు పిల్లలకి ఒక డ్రింకర్, ఒక ఫీడర్ పెట్టుకోగలిగినట్టయితే ప్రతి కౌజు పిల్లకి సమానంగా నీరు, ఆహారం అంది సమతుల్యంగా బరువు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే మనం వన్ అండ్ హాఫ్ ఫీట్ రేకుతోని వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రదేశంలో పది ఫీట్ల రౌండ్ ఆకారంలో ఒక వెయ్యి నుంచి పదకొండు వందల కౌజు పిల్ల పిల్లలు పెంచుకోగలిగినట్టయితే దానికి సరిపడా ఆ ప్లేస్ అనేది సరిపోయి మంచి సమృద్ధిగా పెరిగి అంటే తొందరగా బరువు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. కౌజు పిల్లల పెంపకంలో మనం సీజన్ తగ్గట్టు వాటికి వసతులు కనుక ఏర్పాటు చేసినట్లయితే ఇంకా బాగుంటుంది. ఎండాకాలంలో ఏంటంటే ఉష్ణోగ్రతలు ఎక్కువ కాబట్టి మనం కాస్త వాటికి గాలి తగిలేలా చర్యలు తీసుకుంటే మంచిది. అదే వర్షాకాలం కానీ చలికాలం కానీ తీసుకున్నట్టయితే అప్పుడు ఉష్ణోగ్రతలు అన్నిటి కొంత తక్కువ ఉంటాయి. మనకు కౌజు పిల్లల పెంపకంలో ఉష్ణోగ్రత అనేది ముప్పై ఐదు నుంచి ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉన్నట్టయితే కౌజులు అనేటివి తొందర బరువు రావడం జరుగుతుంది. సో అప్పుడు చలికాలంలో ఏంటంటే గాలి మన ఫారం లోపలికి రాకుండా తార్పాలతోని కానీ లేదంటే కంప్లీట్గా ఈ గోనె సంచులతో కానీ గాలి రాకుండా చర్యలు తీసుకోవాల్సినట్టు అవసరం ఉంటుంది. అదేవిధంగా చలికాలంలో మనకు ఉష్ణోగ్రత అనేది మెయింటైన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ విషయం. ఎందుకంటే ఖచ్చితంగా ఉష్ణోగ్రత ఆ కాలంలో చలికాలంలో చాలా తక్కువ ఉష్ణోగ్రతలు అనేటువంటి నమోదవుతూ ఉంటాయి మన ప్రాంతంలో. సో దానికి తగ్గట్టు ఉష్ణోగ్రత అనేది ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రత మెయింటైన్ చేయడం అనేది ఒక బ్రూడింగ్ వల్లనే సాధ్యమవుతుంది. సో ఈ కాలంలో బ్రూడింగ్ అనేది ఖచ్చితంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకొని బ్రూడింగ్ పద్ధతిలో చేయ చేయాల్సిన అవసరం ఉంటుందన్నమాట చలికాలంలో ముఖ్యంగా. ఇప్పుడు కౌజుపిట్టలకి మార్కెట్ చూసుకున్నట్లయితే మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది కౌజుపిట్టకి. కౌజుపిట్టని మనం ఎంత డైరెక్ట్ మార్కెటింగ్ చేసుకోగలిగితే మనకంత ప్రాఫిట్ అనేది ఎక్కువ ఉంటుంది కౌజు పిట్టల పెంపకంలో. ఇప్పుడు మనం కౌజు పిట్టలని నూట డెబ్బై నుంచి నూట ఎనభై గ్రాముల మట్టుకి కనుక బరువు ఉంటే మనకు ఒక ముప్పై నుంచి ముప్పై రెండు రూపాయలలో మనం అమ్ముకోగలిగే పరిస్థితులు ఉన్నాయి. అదే నూట ఎనభై గ్రాముల నుంచి రెండు వందల గ్రాముల కౌజుపిట్ట కనుక పెంచగలిగితే మనకు ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు ముప్పై ఏడు రూపాయల వరకు కూడా మార్కెట్లో దాని రేట్ అనేది పలుకుతున్నది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే మనం దాబాలకి, రెస్టారెంట్స్కి కనుక మనం డైరెక్ట్ సేల్ చేసుకోగలిగితే మనకి ఇంకా ఇక్కడ ప్రాఫిట్ అనేది పెరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఎలాగంటే మనకు ఒక్క కౌజుపిట్ట చిన్న చిక్కు వచ్చేసి ఆరు రూపాయల నుంచి ఏడు రూపాయలు పెరుగుతుంది, ఏడు రూపాయలలో దొరుకుతున్నది. దాని ఫీడ్ కాస్ట్ వచ్చేసి ఒక పద్నాలుగు నుంచి పదిహేను రూపాయలు మనకు ఫీడ్ కాస్ట్ వచ్చేసి వస్తున్నది. అదేవిధంగా ఫీడ్ పద్నాలుగు నుంచి పదిహేను రూపాయలు, మనకు వర్కర్ కానీ కరెంటు ఛార్జెస్ కానీ మనకు ఒక మూడు నుంచి నాలుగు రూపాయల మధ్యలో మనకు ఖర్చు అనేది వస్తున్నది. ఇక్కడ పద్నాలుగు, అక్కడ నాలుగు, పద్దెనిమిది, అదేవిధంగా ఇక్కడ ఒక ఆరు రూపాయల నుంచి ఏడు రూపాయలు మనకు మొత్తంగా కౌజుపిట్ట పెంపకంలో మొత్తం చూసుకుంటే పది ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు రూపాయల మధ్యలో మనకు పెంపకం అనేది అయిపోతున్నది. అదే మనం దాబాలకి రెస్టారెంట్ కనుక సేల్ చేయగలిగితే మనకు ఒక కౌజు పిట్ట నలభై ఐదు రూపాయల వరకు పోతున్నది. సో దానివల్ల ఏంటంటే మనకు ప్రాఫిట్ అనేది ఎక్కువ పెరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో మనం ఎంత సక్సెస్, ఎంత ప్రాఫిట్ అనేది పెరగాలంటే, ఎంత ఎక్కువ పెరగాలంటే అంత ఎక్కువ మనం డైరెక్ట్ దాబాలకి రెస్టారెంట్స్ కనుక సేల్ చేయగలిగితే మనకి ఇక్కడ రైతుకు అనేది ప్రాఫిట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. సో ఎవరైతే రైతులు quail farming చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళు దీని మీద దృష్టి పెట్టగలిగినట్టయితే మంచి లాభాలు పొందగలుగుతారని నా యొక్క ఉద్దేశం. కౌజు పిల్లల మార్కెట్లో మనకు నాటుకోళ్ళ షాపు, నాటుకోళ్ళ అమ్మబడును అని షాప్స్ ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో. వాళ్ళతో కనుక మనం ఒక అవగాహనకు రాగలిగితే వాళ్ళు ఒకరు నెలకొచ్చేసి ఒక మూడు నుంచి నాలుగు వేల కౌజు పిట్టలు అమ్ముతున్నారు నెలకొచ్చి. అలాంటి వాళ్ళతోని మనం ఒక పది మంది నుంచి పదిహేను మంది కనుక మన చేతిలో ఉంటే, వాళ్ళతో మంచి అవగాహన ఉంటే మనం మార్కెట్ మార్కెట్కి మార్కెట్ చేసుకోవడానికి ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదన్నమాట. సో వాళ్ళు ఎలా తీసుకుంటారంటే ఆదివారం వాళ్ళకు సేల్ అనేది ఎక్కువ ఉంటుంది. సో మన దగ్గర ఎలా అంటే శనివారం రోజు పర్చేజ్ చేస్తారు, ఆదివారం వాళ్ళు సేల్ చేస్తారు. సో ఇట్లా అంటే ఎట్లా అంటే మనం అలా అలాంటి అట్లా వాళ్ళ అలాంటి వాళ్ళతో అమ్మాలంటే మనకు ఎవ్రీ వీక్ ఒక బ్యాచ్ మన ఫామ్ నుండి వెళ్ళగలిగేలా మనం ఏర్పాటు చేసుకోవాలి. ఇలాంటి మార్కెట్ ప మార్కెటింగ్ పద్ధతులు కనుక మనం అవలంబి అవలంబించగలిగితే మనకు చాలా సులభంగా మనం హాస్పిటల్ని మార్కెటింగ్ చేసుకోగలిగే అవకాశాలు ఉంటాయి. కొత్తగా కొత్తగా రావాలనుకునే కౌజు రైతులకి నేను చెప్పే నా అనుభవపూర్వకంగా నేను చెప్పేది ఒకటే అండి. ముందు వద్దామనుకునే దానికన్నా ముందే మీరు ఈ మార్కెట్ని కనుక మాట్లాడుకోగలిగితే, ఎందుకంటే మనకు కౌజు అనేది మనకు ఇరవై ఎనిమిది రోజులలో మనకు సేలింగ్కి వచ్చేస్తుంది అనమాట. సో ముందే మీరు మార్కెట్లో కనుక మాట్లాడుకొని రండి, అలా కనుక చేసుకోగలిగితే మాత్రం మనకి ఇక్కడ అమౌంట్ అనేది తొందరగా రొటేషన్ అవుతుంది, తొందరగా ప్రాఫిట్ అనేది తొందరగా ప్రాఫిట్ జోన్లోకి అనేది అడుగు పెట్టగలుగుతారు మీరు. ఇలా మార్కెటింగ్ కనుక చేసుకోగలిగితే బాగుంటుంది అనేది నా అనుభవపూర్వకంగా నేను తెలుసుకున్నటువంటి విషయం అండి. ఎవరికైనా ఈ కౌజు పిల్లల పెంపకంలో ఎటువంటి సందేహాలు ఉన్న ఉన్నటువంటి అయితే మమ్మల్ని సంప్రదించవచ్చు. మేము ఇక్కడే విలేజ్ గుండ్లపోచంపల్లి విలేజ్లో కొంపల్లి దగ్గరలో మేము ఉంటాము, మా ఫామ్ ఉన్నది.
కౌజు పిట్టల పెంపకానికి అతి తక్కువ స్థలం, తక్కువ పెట్టుబడి సరిపోతుంది. ఇరవై ఎనిమిది రోజుల్లోనే కౌజు పిట్టలను విక్రయించుకోవచ్చు. పోషకపరంగా చూస్తే ఇది బలవర్ధకమైన ఆహారం. కొవ్వు పరిమాణం చాలా తక్కువగా ఉంటుంది. రైతులు మార్కెటింగ్లో గనుక పట్టు సాధించుకోగలిగితే కౌజు పిట్టల పెంపకం చాలా లాభసాటి వ్యాపారం. ఇవి వాటి నేలతల్లి కార్యక్రమం విశేషాలు. నమస్తే.